అసెంబ్లీ సమావేశాలకి సర్వం సిద్ధమైంది. అయితే శ్వేతపత్రాలు నిన్న విడుదల చేస్తారు అన్నారు లా అండ్ ఆర్డర్ మీద. సో అది చేయకుండా అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేయడానికి చంద్రబాబు నాయుడు గారు వ్యూహం మార్చినట్లు అనుకోవాలా? అసలు Jagan Mohan Reddy గారు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అన్నది పెద్ద టాక్ నడుస్తుంది.
అంటే శ్వేతపత్రాలు అసెంబ్లీలో ప్రకటించడం ఏం తప్పు కాదు.
హ్మ్.
ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరగనప్పుడు బయట ప్రకటించవచ్చు.
హ్మ్.
అసెంబ్లీ కదా, ఏదైనా ప్రకటించాల్సింది పెట్టాల్సింది కూడా అసెంబ్లీలోనే. అసెంబ్లీలో పెట్టడానికి తప్పు పట్టలేదు, అది రైట్ అప్రోచ్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా పెట్టి దాన్ని చర్చకు పెట్టడం ద్వారా శ్వేతపత్రాల రాజకీయ ప్రభావాన్ని పెంచే ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
అది అది పాలనలో తప్పేమీ కాదు. ప్రభుత్వం ఏం పెట్టినా సభ జరుగుతున్న సమయంలో సభలోనే పెట్టడం మంచి సంప్రదాయం, సభ బయట పెట్టడం కన్నా.
హ్మ్.
అందువల్ల వైట్ పేపర్ సభలో పెడితే అభ్యంతరం ఎందుకు? ఇక మీరు అన్న ప్రశ్న, Jagan Mohan Reddy వెళ్తాడా? ఆయన ఇప్పుడున్న ఆ Jagan Mohan Reddy ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్ అదే ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్నంత ప్రశ్న ఇది. Jagan Mohan Reddy అసెంబ్లీకి వెళ్తాడా అని. ఆ మాటకు ఆన్సరు ఎవరి దగ్గర ఉండాలి? Jagan Mohan Reddy దగ్గరే ఉండాలి, ఇంకెవరి దగ్గర ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన తప్ప ఇంకెవరు 100% అష్యూరిటీతో చెప్పలేరు. అయితే ఆయన వ్యవహరించిన తీరు, మరి ఈ ప్రశ్నకు మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ నన్ను అడిగారు కదా, మీకు Jagan Mohan Reddy దొరకడు కదా, సో నాకు దొరకడు, మీకు దొరకడు కనుక నేను చెప్పాలి సమాధానం.
హ్మ్. అవును.
చెప్పాలంటే ప్రాతిపదిక ఏంటి? ఒకటి, ఇప్పటి వరకు ఆయన వ్యవహరించిన తీరు.
హ్మ్.
ఇప్పటి వరకు ఆయన వ్యవహరించిన తీరు బట్టి చూస్తే ఆయన అసెంబ్లీకి వెళ్తాడనే అనే నమ్మకం కలగడం లేదు.
హ్మ్.
ఒకవేళ వెళ్ళినా అసెంబ్లీని సీరియస్గా తీసుకుంటాడన్న విశ్వాసం అయితే కలగడం లేదు. ఎందుకంటే స్పీకర్ ఎన్నిక ఒక సత్సాంప్రదాయం.
హ్మ్.
స్పీకర్ ఎవరైనా కానీ, అక్కడ అయ్యన్న పాత్రుడే కావచ్చు, Jagan Mohan Reddy పైన ఘోరంగా మాట్లాడాడు ఆయన స్పీకర్ కాకముందు, ఓడిపోయాడు కానీ చచ్చిపోలే అని.
అవును. హ్మ్.
చావును కోరుకోవడం మించిన అంశం ఏముంటుంది చెప్పండి.
అవును.
సో అందువల్ల ఆ స్థాయిలో మాట్లాడిన వ్యక్తి స్పీకర్ సీట్లో కూర్చున్నాడు. పవన్ కళ్యాణ్ ముందే అన్నాడు, మీరు సభను కంట్రోల్ చేస్తారా, సభ మిమ్మల్ని కంట్రోల్ చేస్తారా అని. అందువల్ల అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉండగా Jagan Mohan Reddy పట్ల గౌరవంగా సభ ఉంటుంది అని ఊహించడమే పొరపాటు.
హ్మ్.
ఎందుకంటే అది అయ్యన్న పాత్రుడు మన అంచనాలను తారుమారు చేస్తే తప్ప చేయవచ్చు కూడా. ఎందుకంటే స్పీకర్ సీట్లో కూర్చోనప్పుడు వ్యవహరించిన తీరుకు స్పీకర్ సీట్లో కూర్చున్నాక వ్యవహరించే తీరుకు మార్పు ఉండవచ్చు, ఉండకూడదని నేను అంటలేను.
హ్మ్.
అందువల్ల అది చూద్దాం. కానీ ఏదున్నా Jagan Mohan Reddy పట్ల అయ్యన్న పాత్రుడు పట్ల Jagan Mohan రెడ్డికి ఏ అభిప్రాయమైనా ఉండని, అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఎలక్ట్ అయినప్పుడు In the traditions of parliamentary democracy. ఇప్పుడు ఓం బిర్లా పైన పోటీ పెట్టింది ఇండియా కూటమి. మళ్ళీ ఆయన ఎన్నికైన తర్వాత రాహుల్ గాంధీ కూడా మోడీకి కరచాలనం చేసి స్పీకర్ను ఆ సీట్లో కూర్చుండబెట్టొచ్చాడు కదా.
అవును.
ఇప్పుడు మీకు అందుకే నేను ఒక వీడియో పెట్టాను, రిషి సునక్ బ్రిటిష్ పార్లమెంట్లో లీడర్ ఆఫ్ the అపోజిషన్గా చేసిన ఉపన్యాసం, 5 నిమిషాల ఉపన్యాసం, అద్భుతమైన ప్రసంగం. అసలు Jagan Mohan Reddy ఏం చేయాలనేది ఆ ప్రసంగం చూస్తే అర్థమవుతుంది. సో అసలు ఏం చేయాలని Jagan Mohan Reddy అసెంబ్లీకి వెళ్ళి స్పీకరు గౌరవంగా ఆయన సీట్లో కూర్చుండబెట్టి స్పీకర్ను ఉద్దేశించి చెప్పాల్సి ఉండే, అయ్యా మనం ఈ సభ మీ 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 పట్ల ఇంత విశ్వాసాన్ని ప్రకటించింది, మీ నాయకత్వంలో ప్రభుత్వాన్ని జవాబుదారుగా చేద్దాం అని తన ప్రతిపక్ష హక్కుల్ని స్పీకర్ను గౌరవించి సభా వేదిక పైన అడగాల్సిందే. ఆ పని ఆయన చేయలేదు. అసలు స్పీకర్ ఎన్నిక సమయంలోనే లేడు. అంటే లీడర్ ఆఫ్ the అపోజిషన్గా అనుసరించాల్సిన ప్రాథమిక ప్రోటోకాల్లకు దూరంగా ఉండి నాకు మళ్ళీ లీడర్ ఆఫ్ the opposition ఎందుకు ఇవ్వడం లేదు అని అంటున్నారు. Leader of the opposition Jaganmohan రెడ్డికి అర్హుడా కాదా, 10% ఉండాలా వద్దా, అదొక పెద్ద డిబేట్ జరిగింది. నా స్టాండ్ ఇప్పటికే చాలా క్లియర్గా చెప్పాను. సో నా స్టాండ్ Jagan Mohan Reddy అయినా చంద్రబాబు నాయుడు అయినా రాహుల్ గాంధీ అయినా మారదు. నేను ఎప్పుడైనా ఒకే స్టాండ్ చెప్తాను. రూల్స్లో ఎక్కడా 10% ఉండాలని ఎక్కడా లేదు. పైగా Salaries and Pensions and Act of Andhra Pradesh Assembly 12B సెక్షన్లో క్లియర్గా as per this act the term leader of opposition means అని క్లియర్గా డెఫినేషన్ కూడా ఉంది. ఆ డెఫినేషన్లో 10% అని లేదు, అదొక వేరే అంశం. బట్ ఏదైనా నువ్వు leader of the opposition status ఒకవైపు అడుగుతూ లీడర్ ఆఫ్ the అపోజిషన్గా అనుసరించాల్సిన సాంప్రదాయాలను ఎందుకు అనుసరించలేదు? Jagan Mohan Reddy అనుసరించి అడిగి ఉంటే ఆయనకు హక్కు ఉండేది. నీ బాధ్యతను నిర్వర్తించి నీ హక్కుల గురించి మాట్లాడాలి. కానీ నేను బాధ్యతలు నిర్వర్తించను, హక్కులు మాత్రమే అడుగుతా అంటే కరెక్ట్ కాదు.
అవును.
ఇక జగన్మోహన్ రెడ్డికి సభలో గౌరవం దక్కుతుందా? అసలు ఏ అమాయకునికైనా అర్థమవుతుంది కదా, గౌరవం తగ్గదని ఆన్సర్ వస్తుంది. చంద్రబాబు నాయుడు పట్ల Jagan Mohan Reddy ఎలా వ్యవహరించారో మనకు తెలియదా? చంద్రబాబు నాయుడు పట్ల వైసీపీ నేతలు ఎలా వ్యవహరించారు? చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఆయనను వ్యతిరేకించేవారు ఉండొచ్చు, కానీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, జాతీయ రాజకీయాల్లో కూడా పాత్ర పోషించిన నాయకుడు కదా.
అవును.
అసలు ఏ స్టేచర్ లేని నాయకుని పట్ల కూడా ఉండకూడదు. అసలు ఏ వ్యక్తిని గౌరవించాలి కదా. ఆఖరికి చంద్రబాబు నాయుడు కుటుంబం గురించి కూడా ప్రస్తావించే స్థాయికి వైసీపీ ఆ సమయంలో దిగజారింది. మీరు సభలో జరిగింది మనం అందరం చూశాం కదా. వైసీపీ వాళ్ళు Jagan Mohan Reddy అప్పుడైనా చీవాట్లు పెట్టాల్సిందే, ఆయన ఎంజాయ్ చేశాడు.
అవును.
మీకు కొడాలి నాని అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు, చంద్రబాబు నాయుడు తిట్టి మాట్లాడేటప్పుడు సాధారణంగా ఆయన ఎవరిని చూడాలి?
అవును.
కొడాలి నాని చంద్రబాబు నాయుడు చూసైనా మాట్లాడాలి, లేదా స్పీకర్ని చూసైనా మాట్లాడాలి. మీరు ఆ విజువల్ చూడండి, ఆయన Jagan Mohan Reddy ఫేస్ చూస్తూ మాట్లాడుతున్నాడు.
అవును.
అంటే అర్థం ఏంటి? నేను నిన్ను ఆనందపరుస్తున్నాను కదా అని. సో అలా చేయకూడదు కదా.
అవును.
సో ఇలాంటి చర్యల వల్లనే, చేష్టల వల్లనే వైసీపీ స్థాయికి వచ్చింది. అందువల్ల అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు పట్ల వైసీపీ వ్యవహరించిన అనుభవం ఉన్న తర్వాత TDP వారు జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇస్తారని అనుకుంటే అసలు ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. అఫ్కోర్స్ నన్ను అడిగితే గౌరవించాలి. వైసీపీ వాళ్ళు ఎలా వ్యవహరించినా అది ఆదర్శంగా ఉండాల్సిన అవసరం లేదు. పార్లమెంటరీ ట్రెడిషన్స్ ఆదర్శంగా ఉండాలి. కానీ రాజకీయాల్లో అలా ఉంటుందా? వ్యక్తిగతంగా అలా ఉంటుందా? నువ్వు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు నేను చిటికేస్తే ఒక 5 రిటర్స్తే నీకు లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ అయిపోతుంది అని అనలేదా?
అవును.
మరి అప్పుడు ఆయనకు 10% రూల్ గుర్తురాలేదు జగన్కు. ఇప్పుడు 10% రూల్ గుర్తొస్తుంది, అప్పుడు మరి ఎందుకు గుర్తురాలే? అందువల్ల ఎవరు చేసిన కర్మలకు వాళ్ళు బాధ్యుడు కావాల్సిందే. ఇదే కదా గీతాచార్యులు చెప్పింది.
సరే.
సో అందువల్ల జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో గౌరవం ఉంటుంది అని నేను అనుకోను. ఒకవేళ ఉంటే ఆశ్చర్యమే. జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించినా ఆయనకు సభలో గౌరవం ఇవ్వాలనే నేను కోరుకుంటాను. కానీ తాను చెయ్యంది, తాను ఇవ్వంది తనకు రావాలని కోరుకోవడం అత్యాశ అవుతుంది కదా.
అవును సార్.
సో కానీ మరి అయినా కూడా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఇన్ని అవమానాల భరిస్తూ కూడా అసెంబ్లీకి వెళ్ళాడు కదా.
అవును.
రాజశేఖర రెడ్డి టైంలో కూడా మనం చంద్రబాబు నాయుడు టార్గెట్గా రాజశేఖర రెడ్డి ఎన్ని మాట్లాడా మనం చూడలేదా? బట్ స్టిల్ 10 ఏళ్ళు అసెంబ్లీకి వెళ్ళాడు. ప్రజలు దాన్ని గౌరవించి 2014లో అధికారం ఇచ్చారు. మళ్ళీ 5 ఏళ్ళు లాస్ట్లో ఆయన సతీమణి గురించి కూడా మాట్లాడిన దానికి ఆయన తీవ్రంగా మానసిక క్షోభకు గురై నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తాను, గౌరవ సభ కాదు ఇది కౌరవ సభ అని చెప్పి వెళ్ళిపోయాడు.
అవును.
సో ఆ ఘటన జరిగేంత వరకు సభకు వచ్చాడు కదా. సభకు వచ్చాడు, 23 మంది ఎమ్మెల్యేలకే నాయకుడిగా ఉన్నాడు. అఫ్కోర్స్ ఇవాళ 23-11 తేడా ఏమున్నది, నెంబరే కదా.
అవును.
అల్టిమేట్గా బలమైన ప్రతిపక్ష అయితే అప్పుడు కాదు ఇప్పుడు కాదు. సో అలా అయినా వైసీపీకి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నా, వాళ్ళు రోజు కొడాలి నానులు రెచ్చిపోతున్నా, వల్లభనేని వంశీలు వాయించుతున్నా చంద్రబాబు నాయుడు అనుభవించాడు కదా.
అవును.
ఇది ప్రజల పక్షాన చేయాల్సిన పని ఎవరైనా. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి కూడా అనుసరించాల్సింది ఈ అవమానాలు భరిస్తూ ప్రజలు 5 ఏళ్ళు నీకు ప్రతిపక్షంలో కూర్చోమని ఇచ్చారు కనుక నిరంతరం ప్రజా సమస్యలు లేవనెత్తుతూ అసెంబ్లీ వేదికగా ప్రజల పక్షాన పోరాడితేనే గౌరవం ఉంటుంది.
ఓకే.
అది కాదు నేను ఎంపీగా వెళ్ళిపోతా లేదా సభకు రాను అని జగన్మోహన్ రెడ్డి కనుక నిర్ణయం తీసుకుంటే దానికి ఏ కారణమైనా చెప్పండి. లీడర్ ఆఫ్ the opposition ఇవ్వలేదన్న కారణం చెప్పచ్చు, ఇంకే కారణం చెప్పినా ప్రజలు హర్షిస్తారని అనుకున్నది. రాజకీయాల్లో నాయకులు చేయాల్సిన పని కాదు.
ఓకే.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు ఆ పాత్ర కూడా పోషించాలి.
అవును.
ఆ పాత్ర పోషించమని ప్రజలు తీర్పు చెప్పారు. అవమానాలు ఉంటాయి, రాజకీయాలు అవమానాలు ఉండవా? పబ్లిక్ లైఫ్లో ఉన్నవాడు ఇలాంటి అవమానాల గురించి భయపడకూడదు. ఇవాళ నేను రోజు మాట్లాడుతున్నాను, నాలాంటి వాడి పైన మామూలుగా ట్రోలింగ్ చేయడం లేదు కదా, రకరకాల నీచాతి నీచమైన పద్ధతుల్లో అటాక్ చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఎంతమంది ఉంటారు వీళ్ళు? నన్ను అభిమానించే వాళ్ళు 99 ఉంటే ఒక్కరుంటారు, ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఆ ఇద్దరు కొరకు నేను మాట్లాడడం మానేశాను అనుకోండి, నేను అసెంబ్లీకి పోనట్టే లెక్క. సో ఇంటారు, ఎప్పుడు ఉంటారు సమాజంలో. నువ్వు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఎందుకు ఊరుకుంటారు? సో ఫేస్ it. ఆ ధైర్యాన్ని చూపెట్టినప్పుడే మళ్ళీ రాజకీయ అవకాశాలు వస్తాయి.
హ్మ్.
అందువల్ల పబ్లిక్ లైఫ్లో ఉండాలని కోరుకునే వ్యక్తి ఇలాంటి దాడులు జరుగుతాయి, అవమానాలు జరుగుతాయి, అభిమానాలు ఉంటాయి, రెండూ ఉంటాయి కదా. సో అందువల్ల ఈ అసెంబ్లీకి వెళ్ళాల్సిందే, అసెంబ్లీలో నిలబడి పోరాడాల్సిందే. అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుంటే అది ఆయనకే నష్టం. అయితే నేను చాలామంది Jagan Mohan Reddy సన్నిహితుల్ని కూడా అడిగాను, వాళ్ళు ఇచ్చే కామన్ కంక్లూజన్ ఏంటంటే, సార్ మాకు కూడా తెలియదు, మాతో కూడా ఏమీ అనలేదు, కానీ Jagan Mohan Reddy మెంటాలిటీ తెలిసిన వాళ్ళుగా మేమైతే ఆయన అసెంబ్లీకి పోతాడని అనుకోం సార్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు, జగన్కు చాలా అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళని అడిగాను నేను.
హ్మ్.
మాకున్న అంచనా ఆయన స్వభావం చూసిన వాళ్ళుగా, ఆయన మెంటాలిటీ చూసిన వాళ్ళుగా ఆయన అయితే సభకు పోతాడని అనుకోం సార్ అన్నాడు. మరి చూడాలి ఏం చేస్తాడు జగన్.
సార్.